నా పేరు డాక్టర్ CL Venkat Rao. Sugar వ్యాధి ఉన్నవాళ్ళు, diabetes ఉన్నవాళ్ళు తోటకూర తినచ్చా? నిశ్చింతగా ఎటువంటి అనుమానం లేకుండా తోటకూర శుభ్రంగా తినచ్చు. తోటకూర ఆకుకూరలలో రాణి వంటిది. దీంట్లో ఎన్ని విటమిన్లు ఉన్నాయంటే దీన్ని విటమిన్ల గనిగా మనం భావించవచ్చు, ఖనిజ లవణాల గనిగా భావించవచ్చు. ఇక విటమిన్లకు వస్తే విటమిన్ ఏ ఉంది, vitamin B6, vitamin B12, vitamin C, vitamin D, vitamin E, vitamin K, ఇన్ని విటమిన్లు దీంట్లో ఉన్నాయి. ఇక ఖనిజ లవణాలకు వస్తే కాల్షియం, ఇనుము, magnesium, copper, manganese, selenium, zinc, phosphorus, ఇన్ని ఖనిజ లవణాలు దీంట్లో ఉన్నాయి. ఈ తోటకూరలో రకాలు ఉన్నాయి. పెరుగు తోటకూర అని, కొయ్య తోటకూర అని, చిలుక తోటకూర అని, ఎర్ర తోటకూర అని, ఇంకోటి ముళ్ళు ఉంటాయి తోటకూరకి, ముళ్ళ తోటకూర. ఇన్ని రకాల తోటకూరలు ఉన్నాయి. ఈ కొయ్య తోటకూరని బాలింతలకు వాడటం మంచిది. బాలింతలకి కొయ్య తోటకూర, ముళ్ళ తోటకూర వాడితే వాళ్లకు వక్షోజాల నుంచి పసికందుకు పాలు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, సమృద్ధిగా ఉత్పత్తి అవుతాయి. కొన్ని ఈ పెరుగు తోటకూర కొంచెం కొంతకాలం అయితే కాడలు లావు అవుతాయి, అంటే తోటకూర కాడలు అవుతాయి. తోటకూర కాడైనప్పుడు ఆకు పనికి రాకపోవచ్చు. తోటకూర కాడల పులుసు వండుకుంటే చాలా మంచిది. ఈ తోటకూరని ఇగురు వాడకూడదు. తోటకూరని ఇగురు చేసి ఫ్రై చేస్తే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ నశించిపోతాయి. పప్పు తోటకూర ఉడకబెట్టుకోవాలి కానీ నూనెలో వేయించకూడదు, రోస్ట్ చేయకూడదు. తోటకూర వాడితే శరీరంలో వేడి తగ్గుతుంది. తోటకూర ఏడాది పొడుగునా దొరుకుతూనే ఉంటుంది. దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. అందువల్ల జీర్ణశక్తిని పెంచుతుంది, జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరుగుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకాన్ని నివారించడం ద్వారా మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ని నివారిస్తుంది. మలబద్ధకము లేని వారికి పెద్ద పేగు, మలాశయం, రెక్టం క్యాన్సర్ రాదు. దీంట్లో ఇనుము సమృద్ధిగా ఉంటుంది. ఇనుము, ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వల్ల రక్తహీనతని నివారిస్తుంది.
దీంట్లో చాలా ఎక్కువ పీచు పదార్థం ఉండటం వల్ల స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు బాగా బరువు తగ్గుతారు. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులు బాగా పనిచేసేలా చేస్తుంది. గుండెపోటు, హార్ట్ అటాక్ నివారిస్తుంది. పెద్ద మెదడుకు రక్తం సరఫరా సమృద్ధిగా జరగటం ద్వారా పక్షవాతాన్ని నివారిస్తుంది. పొట్టలో పురుగులు ఉంటాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకి పురుగు. ఈ తోటకూర తింటే పురుగులు కూడా వెళ్ళిపోతాయి. దీంట్లో ఉండే పొటాషియం యొక్క ప్రభావం వల్ల బీపీ, రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారిస్తూ అంటువ్యాధులకు శరీరాన్ని దూరంగా ఉంచుతూ కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారించే గుణం ఉంది. తోటకూరని మనం మిక్సీలో వేసి పేస్టులా తయారు చేసుకుని తోటకూర పేస్ట్ని తలకు పట్టించుకుంటే చుండ్రు పోతుంది. ఎవరికైనా జుట్టు రాలిపోతూ ఉంటే తోటకూర పేస్ట్ రాసుకుంటే జుట్టు కూడా రాలటం ఆగిపోతుంది. ఇక దీంట్లో కాల్షియం ఉంది. కాల్షియం ప్రభావం వల్ల పిల్లలు బాగా ఎత్తు పెరుగుతారు, వాళ్ళకి ఎముక పుష్టి ఉంటుంది. వృద్ధాప్యములో వచ్చే ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పును నియంత్రిస్తుంది. మెగ్నీషియం ఉంది. ఈ మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. తద్వారా ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధో సంపత్తి పెరుగుతుంది. చిన్న పిల్లలకి, విద్యార్థులకు విద్యార్థి దశలో ఆకుకూర, తోటకూర తినటం ద్వారా వాళ్ళ యొక్క లక్ష్యం మార్కులు సంపాదించటం, ప్రవేశ పరీక్షలో ర్యాంకులు సంపాదించటం, ఆ విధంగా వాళ్ళ యొక్క మేధో సంపత్తిని పెంచే గుణం ఉంటుంది. దీంట్లో జింక్ ఉంది. జింక్ ఉండటం వల్ల ఎప్పుడైనా శరీరానికి ప్రమాదవశాత్తు గాయమైతే త్వరితగతిన గాయము మానుపట్టడానికి, నోట్లో నొప్పితో కూడిన పుండ్లు ఉంటాయి, నాలుక మీద, పెదాల మీద, బుగ్గల మీద వస్తాయి. ఆ నొప్పితో కూడిన పుండు రాకుండా జింక్ అనేది నివారిస్తుంది. సెలీనియం ఉంది దీంట్లో. ఈ సెలీనియము శరీరములో రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది. విటమిన్ సి ప్రభావం వల్ల చిగుళ్ళ నుంచి రక్తము కారకుండా, చిగుళ్ళ నుంచి చీము కారకుండా పయోరియా అంటాం. దంత ఆరోగ్యాన్ని, చిగుళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది విటమిన్ సి. అంతేకాకుండా విటమిన్ సి వల్ల ఎప్పుడైనా శరీరం మీద ఏదైనా గాయమైనప్పుడు బ్లేడు, కత్తి, చాకు అది ఎప్పుడైనా ప్రమాదవశాత్తు తెగినప్పుడు ఆ గాయము త్వరితగతిన మాను పట్టడానికి విటమిన్ సి దోహదపడుతుంది. తోటకూర తినే వాళ్ళకి చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది, ముఖము కళగా ఉంటుంది, ముఖం మీద మొటిమలు రావు, శరీరం మీద మచ్చలు ఉండవు, శరీరం మీద కురుపులు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర లాంటివి రాకుండా చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు కూడా తోటకూర వినియోగం వల్ల నిగనిగలాడుతుంటాయి, కాంతివంతంగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి మహిళలకి. ఈ విధంగా చర్మ సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని కూడా కాపాడుతుంది. కనుక షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తోటకూర తినటము శ్రేయస్కరం. దీన్ని ఎంత ఎక్కువ తింటే ప్రతిరోజు తిన్నా కూడా మంచిది. పప్పు, తోటకూర, తోటకూరతో పాటు కందిపప్పు, పెసరపప్పు లాంటి పప్పు వినియోగించటం వల్ల వాటిలో మాంసకృతులు అధికంగా ఉండి కండపుష్టికి, దేహపుష్టికి, ఎముక పుష్టికి అన్ని రకాలుగా ఆరోగ్యకరమైన ఆకుకూర తోటకూర ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా ఎంత ఎక్కువ వినియోగము తోటకూర చేస్తే అంత ఆరోగ్యానికి మంచిది.